ఇక్కడ ఈ పాటికే మనమంతా చూస్తే ఈ వేదిక వద్ద మొత్తం ప్రమద గణాలు, అదేవిధంగా శివపార్వతుల ఆహ్వానం కోసం మనం ఎలా అయితే ఒళ్ళంతా కళ్ళై వేచి చూస్తూ ఉన్నామో ముక్కోటి దేవతలు ఈ పాటికే ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఎప్పుడైతే హోమం వంటి క్రతువులు ప్రారంభించి మనం ఎంతో శాస్త్రబద్ధంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామో అప్పుడే ముక్కోటి దేవతలు ఈ వేదిక దగ్గర మనకి కనపడకుండా అదృశ్యంగా ఈ ప్రాంగణంలోనే కొలువై ఉన్నారు. కాసేపట్లో స్వామివారికి సంబంధించి అపురూపమైన మాస శివరాత్రి, కార్తీక మాసం, అందున చివరి కార్తీక సోమవారం నెల్లూరు భక్తజనం ఎంత అదృష్టం చేసుకున్నారో తెలియదు గాని చక్కగా ఏకాదశ రుద్రాభిషేకం మరి కాసేపట్లో మనం చూడబోతున్నాం. అపురూపమైనటువంటి రుద్రాభిషేకం, స్వామి అమ్మవార్లు సర్వాంగ సుందరంగా అలంకరించుకొని, పరమశివుడు అంటే విభూతిని ధరిస్తాడు, ఆ లేకపోతే ఆయన రూపం విచిత్రంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన మొత్తం కూడా మీకు కాసేపట్లో పటాపంచలైపోతుంది. స్వామివారు సర్వాంగ సుందరంగా అలంకరించుకుంటే ఎలా ఉంటారో ప్రతి సంవత్సరం కూడా శ్రీ శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించే మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ముఖ్యంగా టీవీల ముందు కూర్చొని పదమూడేళ్లుగా వీక్షిస్తున్న భక్తజన కోటికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ మన నెల్లూరు ప్రజలు ప్రత్యక్షంగా చూడాలి అనేటువంటి తపన, ఆతృతలో ఉన్నారు. అలాంటి అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని కాసేపట్లో మీరందరూ కూడా చూస్తారు. కాబట్టి ఇక్కడ ప్రదర్శిస్తున్నటువంటి చిన్నారులందరికీ కూడా మీరంతా అభినందనలు తెలియజేయడమైనా, సాదర స్వాగతం తెలియజేయడమైనా గుర్తుపెట్టుకోండి, స్వామి అమ్మవార్లకు మనం ఇస్తున్నటువంటి అభిమానం, ప్రేమ, భక్తి, విశ్వాసం. ఒక్కసారి గట్టిగా అభినందనలు వాళ్ళందరికీ, గట్టిగా. ఎవ్వరు కొట్టట్లేదండి, నేను ఇంత గట్టిగా అరుస్తున్నా ఎవ్వరు గట్టిగా చెప్పట్లే, కొట్టట్లేదు. గట్టిగా ఒక్కసారి స్వామి అమ్మవార్లకు వినపడేలాగా నామస్మరణ చేస్తూనే ఉందాము. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. Shri Shivaparvathula Kalyanam twenty twenty five presented by Aishwarya B M, Lalitha Jewellery Mart Limited, co presented by K L deemed to be University, Narayana Educational Institutions, powered by Godavari Global University, special partner Virtusa Life Spaces, sponsored by Medon Hospitals, associate sponsored by Aspiriality Wealth Creators, Nova D G M Health S G B Hospitals, Shatabdi Townships, South India Shopping Mall, Freedom Healthy Cooking Oils, Pranav Group, Tenali Double Horse Group, devotional partner Dodla Milk, e Pooja store dot in, Indo Nepal Rudraksha organisation. మరొక అద్భుతమైనటువంటి నృత్య కళారూపంతో మన ముందు సిద్ధంగా ఉన్నారు. ఈపాటికి అక్కడ ఉండేటువంటి ఏర్పాట్లంతా చూస్తే యోగాతో కూడుకున్నటువంటి, అభ్యాసనతో కూడుకున్నటువంటి అద్భుతమైన కళాఖండం ఏదో మనం చూడబోతున్నాము అనేది మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఈ చిన్నారులంతా కూడా విఘ్నేశ్వర నృత్య నికేతన్కు సంబంధించినటువంటి చిన్నారులు, మన నెల్లూరు పట్టణానికి సంబంధించిన వారు, శ్రీమతి నెడాదూర్ విజయలక్ష్మి నాట్య బృందం వారు ఒక ప్రత్యేక నాట్యాన్ని వీళ్ళు ప్రదర్శించబోతున్నారు. గట్టిగా మీ కరతాళ ధ్వనులతో స్వాగతం పలికితే ఈ అపురూపమైనటువంటి నృత్య రూపకాన్ని మీరంతా మనసారా ఆస్వాదించవచ్చు. గట్టిగా గట్టిగా.